నమస్తే, welcome to N C N news. నా పేరు ప్రశాంతి. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పెరవలి మండలం కానూరులో నిర్వహించిన బీసీ ఆత్మీయ సమ్మేళనం సభకు విశేష స్పందన. వాయిదా పడిన నిడదవోలు పురపాలక సంఘ వజ్రోత్సవ వేడుకలు. గణపతి సెంటర్ పార్కులో రెడీ అయిన I love Nidadavolu అనే అక్షరాలు. సెమిస్టర్గూడెం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పలు గ్రామాల్లో సాయుధ బలగాలతో కవాతు. శ్రీ గౌరీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి.
తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరులో ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన నిడదవోలు నియోజకవర్గ బీసీ ఆత్మీయ సమ్మేళనానికి బీసీలు, మైనార్టీలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల నేత రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే బీసీలకు రాజ్యాధికారం సాధ్యమైందన్నారు. నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడంతో బీసీలకు పెద్ద ఎత్తున పదవులు ఇచ్చి వారిని బలమైన వర్గాలుగా తీర్చిదిద్దిన ఘనత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, గతంలో ఎన్నడూ లేని విధంగా కేబినెట్లో ఇరవై ఐదు మందికి గాను పదకొండు మంది బీసీలకు అవకాశం కల్పించిన గొప్ప వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు మంది మున్సిపల్ చైర్మన్లు ఉంటే అందులో నలభై నాలుగు మంది బీసీలేనన్నారు. పద్నాలుగు మేయర్ పోస్టుల్లో తొమ్మిది మంది, పదమూడు జడ్పీ చైర్మన్లలో ఆరుగురు, నలభై నాలుగు మంది శాసనమండలి సభ్యుల్లో ముప్పై మంది, ఆరు వందల ముప్పై ఏడు మంది ఎంపీలలో రెండు వందల ముప్పై ఏడు మంది బీసీలకు అవకాశం కల్పించారన్నారు. అంతేగాక నూట ముప్పై ఐదు కార్పొరేషన్లలో యాభై ఐదు కార్పొరేషన్లకు బీసీ సామాజిక వర్గానికి చెందిన వారే చైర్మన్లుగా ఉన్నారన్నారు. బడుగులు అగ్రవర్ణాలతో సమానంగా ఎదగాలన్న మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలను సీఎం జగన్ సాకారం చేశారన్నారు. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రాం మాట్లాడుతూ మళ్లీ వంచించేందుకు బాబు కుయుక్తులు పన్నుతున్నారని అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు బీసీ సామాజిక వర్గాల సంక్షేమాన్ని ఏనాడు పట్టించుకోలేదని విమర్శించారు. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకే వాడుకున్నారని దుయ్యబట్టారు. ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో నాటకాలకు తెరలేపారన్నారు. బీసీ డిక్లరేషన్ అంటూ మళ్లీ వంచించేందుకు కుట్రలు పన్నుతున్నారన్నారు. సీఎం వైఎస్ జగన్ బీసీలకు రాజ్యాధికారం కల్పించారని, ఎన్నికల్లో బీసీలంతా వైఎస్ఆర్సీపీ వైపే ఉంటారని స్పష్టం చేశారు.
నిడదవోలుకు నికాసైన లీడరు, నియోజకవర్గ నికాసైన లీడరు శ్రీ జి శ్రీనివాస నాయుడు గారు.
జై జగన్, జై జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నిడదవోలు నియోజకవర్గ వెనకబడిన కులాల ఆత్మీయ సమ్మేళనకు విచ్చేసినటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక
మన్నే సూరిబాబు గారు స్టేజ్
వచ్చారు. మిమ్మల్ని అందరిని చూస్తే అబ్బాయి వీళ్ళు మామూలు గతంలో కూడా వచ్చారు, వీళ్ళందరూ చదువుకోవాలి, వీళ్ళ పిల్లలు చదువుకోవాలి, మీరు పదవులు అనుభవించలేరు. ఇప్పుడు మనకు పదవులు సర్పంచుల రిజర్వేషన్లు ఉంటే వాటిని సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ పరంగా పదవులు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇచ్చి మన పదవులు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి మన కులాలకు పెద్ద గౌరవం పెంచాడు. మన కులాలకు గౌరవం కావాలి, డబ్బు కావాలి, ఆస్తి కావాలి. ఆ విధంగా ఈ మన మన పేరు ప్రతిష్టలు, మన యొక్క అభ్యున్నతి, మనల్ని పైకి తేవాలని ఆలోచిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మీరందరూ కూడా కాపాడాలి. నేను యాభై ఏళ్ళ నుంచి బీసీ కులాల కోసం కొట్లాడుతున్నా. మీరందరూ టీవీలలో చూస్తున్నారు. ఢిల్లీకి పోయి ప్రధానమంత్రిని కూడా బెదిరిస్తున్నా. డెబ్బై ఆరు ఏళ్ల నుంచి మా కులాలను ఏమి చేసారు మీరు? మాకు పదవులు ఏడ ఇస్తున్నారు, బడ్జెట్ ఏడ ఇస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, మా కులాలను డెవలప్ చేస్తలేరని ప్రధానమంత్రిని బెదిరించుకుంటా, పార్లమెంటును ముట్టడించుకుంటా, అసెంబ్లీని తుక్కు తుక్కుగా వాళ్ళ.
ఒకే నాయకుడు ఆయన జగనన్న. ఎవరన్నా సాహసం చేశారా గతంలో? Rajahmundry parliament segment, Rajahmundry parliament seat ఒక బీసీ సామాజిక వర్గానికి ఇవ్వటానికి ఎవరన్నా సాహసం చేశారా? జగనన్నకి పూర్తి నమ్మకం ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో దాదాపుగా యాభై శాతం ఉన్న సామాజిక బీసీ సామాజిక వర్గానికి వారందరికీ కూడా వారికి న్యాయం జరగాలంటే ఏదో చంద్రబాబు నాయుడు లాగా ఎలక్షన్ వస్తే బూటక కౌర్లు, అబద్ధాలు, మోసపూర్వకమైన హామీలు ఇవ్వటం కాదు, మనం చేతల్లో చూపించాలి. బీసీలకి ఈరోజు నాయకత్వం ఇవ్వాలి, అధికారం వారికి చెందాలి, వారు వారు సాధికారత వారు సాధించాలి అన్న ఉద్దేశంతో ఈరోజు గత రెండు వేల పంతొమ్మిదిలో మనకి రాజమండ్రి బీసీ పార్లమెంట్ సెగ్మెంట్గా ఇచ్చినప్పుడు మన మార్గాని భరత్ గారు అతిపెద్ద మెజారిటీతో గెలుపొందడం జరిగింది. మరి ఆ రోజు నుండి కూడా చక్కగా మేమిద్దరం కలిసి మెలిసి పనిచేస్తా ఉన్నాం. ఈరోజు రాజమండ్రి ఈరోజు చూస్తా ఉన్నాం, చక్కటి అభివృద్ధి చేయటం జరిగింది. పట్నం అంతా కూడా చూసాం, చక్కటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తూ ఈరోజు ఒక మోడర్న్ సిటీ లాగా తయారు చేస్తా ఉన్నారు. అదేవిధంగా మనం నిడదవోలు నియోజకవర్గంలో నిడదవోలు టౌన్తో పాటు ప్రతి గ్రామం కూడా ఈరోజు అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఈ అభివృద్ధిలో ముఖ్యంగా లబ్ధి పొందేది జగన్ గారు బీసీ సామాజిక వర్గానికే ఉండాలని చెప్పడం జరిగింది. ఈరోజు బీసీ సామాజిక వర్గానికి పెద్ద ఎత్తున ఈరోజు ప్రతి కార్యక్రమంలో లబ్ధి పొందేటట్టు చెప్పారు. ఇప్పుడే భరత్ గారు మాట్లాడారు, అనేక పథకాల గురించి చెప్పారు. ఈ పథకాలు మన నియోజకవర్గంలో అన్ని పథకాలు కలిపి దాదాపుగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం. ఈ పద్నాలుగు వందల కోట్ల రూపాయల్లో దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు కేవలం బీసీ సామాజిక వర్గానికే చెంది వారి కుటుంబాలకే చెందాయని మనం గర్వంగా ఈరోజు చెప్పుకోవచ్చు.
ఇన్ని వందల కోట్ల రూపాయలు కేవలం ఒక్క నియోజకవర్గంలో జగన్ గారు మనకు అందించడం జరిగింది. మరి ఇవన్నీ సాధ్యపడుతున్నాయంటే మరి జగన్ గారు బీసీ నాయకత్వం మీద, బీసీ సామాజిక వర్గాల మీద పూర్తి నమ్మకం పెట్టుకున్నారు. ఈరోజు బీసీలందరూ కూడా చైతన్యం కలిగి ప్రతి ఒక్కరూ చూస్తా ఉన్నారు, వారికి వారి కుటుంబానికి ఏమి లబ్ధి చేశారు ప్రభుత్వం అని. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అప్పుడు ఒక్క పైసా లబ్ధి ఎవరూ పొందలేదు. ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, ఇదే వేదిక మీద మేము మేము ఛాలెంజ్ చేసి దమ్ముంటే చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశంలో ఏదైనా నాయకుడు వచ్చి బీసీ వర్గాలకి ఏమి లబ్ధిచ్చారో చెప్పనండి, మేము రెడీగా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్ గారి నాయకత్వంలో బీసీలకి ఎటువంటి న్యాయం చేశామో, ఎటువంటి లబ్ధి పొందారో, ఎటువంటి ప్రతి కుటుంబానికి ఎటువంటి సహాయం జరిగిందో చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. దమ్ముందా అని మేము అడుగుతా ఉన్నాం.
Four Jagananna once more twenty twenty four. మరి అదే రకంగా నిడదవోలు నియోజకవర్గానికి మరి twenty twenty four Srinivas Naidu once more. గట్టిగా twenty twenty four Srinivas Naidu once more. So ఖచ్చితంగా ఇవాళ నిడదవోలు నియోజకవర్గం అన్ని రకాలుగా కూడా మరి శ్రీనివాస్ నాయుడు అన్న కష్టపడతా ఉన్నాడు, పని చేస్తా ఉన్నాడు. అన్ని రకాలుగా కూడా మీ సంపూర్ణ మద్దతు. మనకి రెండు ఓట్లు ఉంటాయి, అవునా కదా? రెండు ఓట్లు దేనిపైన గుద్దాలన్నా? ఫ్యాన్ ఎలా తిరుగుతుందన్నా? ఎలా తిరుగుతుంది? గిరాగిరానా? గట్టిగా చెప్పండి, గిరాగిరా ఎలా తిరుగుతుంది? మరి ఇక్కడికి వచ్చిన వేల సంఖ్యలో వచ్చిన అక్కా చెల్లెమ్మలకి, అన్నాదమ్ములకి అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరించి చెప్తా ఉన్నా, జగనన్న అన్నం పెట్టే చెయ్య, ఆ చెయ్యను మనం ఎవరు కూడా నడు నరుక్కోవద్దని. మనకి రాబోయే రోజుల్లో ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరగాలన్నా, రాబోయే రోజుల్లో మన అందరి కుటుంబాల్లో వెలుగు నింపాలన్నా కూడా జగనన్న మళ్ళీ రావడం చాలా అవసరం.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పురపాలక సంఘ వజ్రోత్సవ వేడుకల తేదీ వాయిదా పడింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి పంచాయతీ నుండి మున్సిపాలిటీలోకి మారిన నిడదవోలు పురపాలక సంఘం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోకి అరవై వసంతంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు చేయడానికి రంగం రెడీ అయింది. అయితే అనుకున్నట్లుగా అభివృద్ధి పనులు పూర్తి కాకపోవడంతో ఈ వజ్రోత్సవ వేడుకల తేదీని వాయిదా వేసినట్లు నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ వెల్లడించారు. ఈ వజ్రోత్సవ వేడుకలు నిర్వహిస్తున్న వేళ నిడదవోలు పట్టణాభివృద్ధికి కృషి చేసిన ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడుకి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. నిడదవోలు పురపాలక సంఘ వజ్రోత్సవ వేడుకల్లో ప్రతి ఒక్కరూ కుల, మత, వర్గ, రాజకీయ విభేదాలు లేకుండా పాల్గొని తమ సహాయ సహకారాలు అందించాలని చైర్మన్ భూపతి ఆదినారాయణ కోరారు.
పురపాలక సంఘం అరవైవ వసంతంలో అడుగుపెడుతున్న శుభతరుణంలో వజ్రోత్సవ వేడుకలు చేయదలిచాము. దీనికి భాగంగా కౌన్సిల్ సభ్యుల యొక్క సలహాలు, సూచనల మేరకు భవిష్యత్తులో ఏ విధంగా వజ్రోత్సవాలు చేసేది ఒక కార్యరూపణ చే చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు నిడదవోలు శాసనసభ్యులు జి శ్రీనివాసనాయుడు గారి కృషితో ఇప్పటి వరకు నిడదవోలు పురప పురపాలక సంఘ పరిధిలో పట్టణాభివృద్ధికి సుమారు మూడు వందల డెబ్బై ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నాం. అభివృద్ధి పనులు వజ్రోత్సవ వేడుకలు ప్రజలకి అంకితం ఇద్దామనుకున్నాం. అయితే జరగవలసిన అభివృద్ధి పనులు ఇంకా పూర్తి కాని కారణంగా ఈ కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నాం. వజ్రోత్సవ వేడుకలు కుల, మత, రాజకీయ వర్గాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ముందుకు సాగుతాం. ఈ వజ్రోత్సవ వేడుకలకు దయచేసి రాజకీయం చేయొద్దు. ఈ వజ్రోత్సవ వేడుకలు పూర్తిగా ప్రజల సహకారంతోనే జరుగుతుంది.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గణపతి సెంటర్ పార్కు నందు అభివృద్ధి పనుల్లో భాగంగా ఏర్పాటు చేస్తున్న పార్కులో I love Nidadavolu అనే అక్షరాలు ఏర్పాటు చేశారు. ఇప్పటికే లైటింగ్ స్తంభాలను నిర్మించారు. ఇదే ప్రాంతంలో వాటర్ ఫౌంటైన్ ఏర్పాటు చేస్తున్నారు. శరవేగంతో ముస్తాబవుతున్న ఈ పార్కులో ఈరోజు I love Nidadavolu అనే అక్షరాలు పెట్టడంతో ఈ పార్కు కొత్త శోభను సంతరించుకుంది. అతి త్వరలోనే గణపతి సెంటర్లో అభివృద్ధి పనులు పూర్తి కానున్నాయి. I love Nidadavolu అనే అక్షరాలు చూపరులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, Nidadavolu.
Welcome back to N C N news. Thurpu Godavari జిల్లా నిడదవోలు మండలం సెమిస్టర్గూడెం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాబోయే పార్లమెంటరీ, అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రజలను సన్నద్ధం చేసేందుకు కేంద్ర బలగాలతో డి ముప్పవరం, కలవచర్ల, పెండ్యాల గ్రామాల్లో పోలీస్ కవాతును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nidadavolu circle inspector K Venkateswararao మాట్లాడుతూ ఎలక్షన్ విధుల కోసం వచ్చిన కేంద్ర బలగాలను ఏరియాలపై అవగాహన పెంచుతూ ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేలా ఈ ప్రదర్శన చేపట్టడం జరిగిందన్నారు. పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ను నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా ఎన్నికల సంఘం ఉత్తర్వులు ఎవరైనా ధిక్కరించినచో వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. ఎలక్షన్ సమయంలో పలు కేసులకు పాల్పడిన వారిపై నిఘా ఉంచడం జరుగుతుందని, అలాంటి వ్యక్తులు భవిష్యత్తులో ఎటువంటి ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలకు అర్హులు కారని తెలియజేశారు. అదేవిధంగా సమస్యాత్మకమైన గ్రామాలు ఏమైనా ఉంటే వాటిపై నిఘా ఉంచడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu circle inspector K Venkateswararao, Samisragudem S I Ramesh, A S I Paramahamsa మరియు కానిస్టేబుల్స్, సాయుధ బలగాలు పాల్గొన్నాయి.
తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు జగదీష్ గారి ఆదేశానుసారం, అలాగే కొవ్వూరు డిఎస్పీ గారు చెంచు రామారావు గారి ఆదేశాను ఆదేశానుసారం రానున్న సార సార్వత్రిక ఎన్నికల్లోని ప్రజల్లోని భయభ్రాంతుల్ని దూరం చేయాలనే ఉద్దేశంతో ఈ ఫ్లాగ్ మార్చింగ్ అనేది కవాతు ప్రదర్శన చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రజలు ఈ ఎన్నికల్లోని స్వేచ్ఛగా, స్వాతంత్రంగా తమకు నచ్చిన అభ్యర్థికి ఓట్లు వేసుకునే విధంగాను, ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా, పక్షపాతాలు లేకుండా ఓట్లు వినియోగించుకుంటారని ఈ కవాతు ప్రదర్శన చేయడం జరుగుతుంది. ప్రజలంతా ఐకమత్యంతో తమ ఓటు హక్కును ఎటువంటి భయాందోళనకు గురి కాకుండాను, అలాగే అసాంఘిక శక్తులు అసాంఘిక కార్యకలాపాలు చేయకుండాను ఓటు ఎన్నికల నియమావళిని చక్కగా పాటిస్తూ ఓట్లు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలా అసాంఘిక అసాంఘిక కార్యకలాపాలు చేసేవారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారు.
రాజమహేంద్రవరం రూరల్ మండలం బొమ్మూరు గ్రామంలో ఆదివారం శ్రీ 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 గౌరీ చంద్రమౌళేశ్వర స్వామివారి దేవాలయంలో రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి దివ్య ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం ఆలయంలో జరిగిన అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు స్వామివారి ప్రసాదం వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ గౌరవ అధ్యక్షులు చెరుకూరి సత్యనారాయణ, మద్దిపాటి రాంబాబులు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిని శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మత్సేటి శివ సత్యప్రసాద్, మార్ని వాసు, కామినేని భాస్కర్, బి రమేష్, మట్టా శ్రీను, కంటిపూడి బాబీ, పితాని రాజు తదితరులు పాల్గొన్నారు.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సర్వశత్రు పరిహార సిద్ధ్యర్థం రాజకీయత దిగ్విజయ సిద్ధ్యర్థం రాజ్యలక్ష్మి అనుగ్రహ ధైర్య జయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సర్వశత్రు పరిహార సిద్ధ్యర్థం రాజకీయత దిగ్విజయ సిద్ధ్యర్థం రాజ్యలక్ష్మి అనుగ్రహ.
ఇవి వాళ్టి N C N news updates. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.